ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో ఫ్రెండ్స్, భారత్ మాతాకి జై. మనం నమస్కారాల కంటే కూడా భారత మాతాకి జై అంటూ కూడా ఒకరికొకరు వందనాలు చేసుకుందాం. ఇంత ముందు లేక నమస్కారాలు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు ఇవన్నీ కట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొకరిని పలకరించే క్రమంలో భారత మాతాకి జై అంటూ పలకరించే ప్రయత్నం చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళేటప్పుడు మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది, ఇవాళ పాకిస్తాన్ అరాచకాలు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఎల్ఓసి దగ్గర కాల్పులు చేస్తా ఉన్నారు, చొరబాట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. లేటెస్ట్గా ఈ వీడియో చేసేప్పటికే నేను కొత్త Breaking news కూడా చూస్తా ఉన్నాను. పంజాబ్ దగ్గర గురుదాస్పూర్ ఏరియాలో ఒక పాకిస్తాన్ చొరబాటుదారుణ్ణి భారత సైనికులు పట్టుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే చొరబాట్ల కోసం పాకిస్తాన్ ట్రై చేస్తూ ఉంది. ఇక్కడికి వాళ్ళ పౌరుల్ని పంపించి ఏదో ఒక రకమైన విధ్వంసాన్ని క్రియేట్ చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది అన్నటువంటి వార్తలు మనకు అంతా ఉన్నాయి. నిన్న నిన్న కూడా కాశ్మీర్లో ఐదు ఐఎండి బాంబులు పట్టుకోవడం మనం చూసాం. అంటే పాకిస్తాన్ ఇప్పటికీ కూడా భారతదేశంలో ఉగ్రదాడులకి ప్రేరేపణ జరుగుతుంది అనేటువంటిది చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్న విషయం. ఇంకో పక్క ఉగ్రవాదుల కోసం వేట జరుగుతుంది. ఎక్కడైతే కాశ్మీరులో ఇరవై ఎనిమిది మంది భారతీయుని పొట్టన పెట్టుకున్నారో ఆ నలుగురు ఉగ్రవాదుల కోసం కాశ్మీరు దట్టమైన అడవుల్లో ఎత్తైనటువంటి ప్రదేశాల్లో వాళ్ళ కోసం అన్వేషణ కొనసాగుతుంది, కూంబింగ్ నడుస్తూ ఉంది. ఇంకొక పక్కన భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా మద్దతు దొరుకుతూ ఉంది. నిన్నే మనం చూసాం, రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి అవుట్ అండ్ రైట్ సపోర్ట్ చేశారు. రెండు వందల యాభై కోట్ల సారీ రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి ఆయుధాలను కూడా భారత్కి సప్లై చేయబోతున్నట్టు ఇప్పటికే పుతిన్ ప్రకటించారు. చాలా క్లియర్గా రష్యా మనతో ఉంది, ఏం డౌట్ లేదు. అవుట్ అండ్ రైట్గా ఎలాంటి మీడియేషన్ లేకుండా, డీవియేషన్ లేకుండా అవుట్ అండ్ రైట్గా రష్యా మనకు మద్దతు ప్రకటించింది. యుద్ధం అంటూ దిగితే భారత వైమానిక దళాలతో పాటు యుద్ధ విమానాలతో పాటు రష్యా యుద్ధ విమానాలు కూడా మనతో ఉండబోతున్నాయి. మన ఆయుధాలతో పాటు రష్యా ఆయుధాలు కూడా మనతో ఉండబోతున్నాయి పాకిస్తాన్ ఎదుర్కోవడానికి. నిజానికి ఈ ప్రపంచంలో ఎక్కువ ఆయుధ సామాగ్రి కలిగిన దేశం రష్యా. నిజానికి సోవియట్ రష్యా ఒకప్పుడు, ఇప్పుడు రష్యా. సోవియట్ రష్యాని అంతమొందించే దానికోసమే ఈ ఉగ్రవాదం అనేది ఏర్పడింది. అందుకే ఉగ్రవాదం మీద రష్యాకి చాలా కోపం, చాలా అంటే చాలా కోపం. ప్రత్యేకించి పాకిస్తాన్ మీద రష్యాకి చాలా కోపం ఉంటుంది. ఎందుకు? మొన్నటి జరిగినటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా, ఇప్పటికీ జరుగుతూ ఉంది, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఉక్రెయిన్కి పాకిస్తాన్ ఆయుధాలు సప్లై చేసింది. తనకే తింటానికి టికానా లేదు, ఉక్రెయిన్కి ఆయుధాలు సప్లై చేసింది. ఎందుకంటే అమెరికా చేయమన్నది కాబట్టి. ఆ రకంగా ఉంటుంది పాకిస్తాన్ బుద్ధి. కాబట్టి పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పేదానికోసం రష్యా అధ్యక్షుడు పుతిన్ సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది భారతదేశానికి సహాయం చేయడానికి. గతంలో కూడా మీకు చాలా క్లియర్ చెప్తా, నైన్టీన్ సెవెంటీ టూలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు మనతో ఉన్న ఏకైక స్నేహితుడు సోవియట్ రష్యా, చాలా నమ్మకమైన స్నేహితుడు. చరిత్రలో మనం నమ్మదగిన స్నేహితుడు ఎవరన్నా ఉన్నారంటే అది రష్యానే. అందుకని రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మనం నిజానికి మనకాడు ఉన్నది బీజేపీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా, రష్యాలో ఉంది కొద్దిగా సెమీ లెఫ్టిస్ట్ కమ్యూ కమ్యూనిస్ట్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా, సైద్ధాంతిక పరమైనటువంటి విభేదాలు ఉన్నప్పటికీ కూడా, చారిత్రకంగా వస్తున్న ఫ్రెండ్షిప్ను దృష్టిలో పెట్టుకొని రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ప్రపంచంలాగా అమెరికా లాగా అమెరికా ఒత్తిడికి మనం తలగ్గకుండా రష్యాతో ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేసాం, న్యూట్రల్గా ఉన్నాం. యుద్ధం వద్దని చెప్తూనే రష్యాతో మనకున్న ఫ్రెండ్షిప్ను చాలా బలంగా ఉంచుకున్నాం. రష్యాతో వాణిజ్య సంబంధాలు తెంచుకోవాలని అమెరికా ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా మనం ఎలాంటి వాణిజ్య సంబంధాన్ని రష్యాతో తెంచుకోలేదు. పైగా రష్యాకి సంబంధించిన ఆయిల్ని మనం ఎక్కువ కొనుగోలు చేసాం, దానివల్ల మనకు కూడా బెనిఫిట్ అయింది. చాలా చౌకగా చమురు మనకి దొరికింది రష్యా ఫలితంగా ఆ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో. కాబట్టి ఏది ఏమైనా చాలా క్లియర్గా రష్యా మనకి నమ్మదగిన మిత్రుడు, రష్యా మనతో ఉంటాడు సిద్ధమయ్యాడు. ఇంకో పక్కన జపాన్ కూడా మనకి మద్దతు ప్రకటించింది. యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్కి బుద్ధి చెప్పేదానికోసం, ఉగ్రవాదులకి బుద్ధి చెప్పేదానికోసం భారత్తో కలిసి నడవటానికి మేము సిద్ధం అంటూ కూడా జపాన్ కూడా ఇప్పటికే ప్రకటించింది. కాకపోతే ఇప్పటికే ప్రకటిస్తారు అనుకున్నటువంటి అమెరికా కొద్దిగా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంది. పాకిస్తాన్ భారత్ సంయమనం పాటించాలని నీతులు చెప్తా ఉంది. ఆ నీతులు చెప్పే వాళ్ళకి మన విదేశాంగ మంత్రి జయరాం శంకర్ కూడా చాలా మంచి కౌంటర్ ఇచ్చారు. మీరు మీ దేశంలో పాటించలేని నీతులు మాకు చెప్పకండి, మీరు మీ దేశంలో పాటించలేని నీతులు మాకు చెప్పకండి అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అది అమెరికా కావచ్చు, యూరప్ కావచ్చు, ఎవరైతే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారో, ఎందుకంటే ఉగ్రవాదానికి ఒకప్పుడు ఫండింగ్ చేసింది వాళ్ళు, ప్రపంచంలో ఎర్ర జెండా ఎదుగుతుందని చెప్పేసి సోవియట్ రష్యాను కుప్పకూర్చడం కోసం ఆ రోజు ఉగ్రవాదానికి ఫండింగ్ చేసినటువంటి దేశాలు యూరప్, అమెరికా. మీకు చాలా క్లియర్గా పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టరే చెప్పుకున్నాడు. అవును, అంటే ఇప్పుడు చేసిన తప్పుని తప్పించుకోవడం కోసం, అంటే వర్తమానంలో మాకు ఉగ్రవాదంతో సంబంధం లేదు, కానీ గతంలో ఉండుండేది, గతంలో సోవియట్ యూనియన్ కుప్పకూర్చడం కోసం అమెరికా యూరప్ ఫండింగ్ చేస్తే మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన మాట వాస్తవం అని చెప్పేసి గతంలో ఉగ్రవాదాన్ని ఎలా పాకిస్తాన్ పెంచి పోషించింది అన్న విషయాన్ని క్లియర్గా పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఒప్పుకున్నాడు. అంటే చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి, ఉగ్రవాదానికి పాకిస్తాన్కి సంబంధం ఉంది అన్న విషయాన్ని ఒప్పుకున్నాడు. కాదు ఇప్పుడు జరిగిన ఉగ్రవాదంతో మాకు సంబంధం లేదని అంటారు, కానీ వాస్తవం అది కాదు. ఇప్పుడు జరిగిన ఉగ్రవాదితో కూడా వాళ్ళకి సంబంధం ఉంది. ఇప్పటికీ ఉగ్రవాదులను దాస్తున్నారు అంటే అది పాకిస్తాన్ వల్లే జరుగుతుంది. ఉగ్రవాదులకి ఫండింగ్ పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తుంది. ఉగ్రవాదుల పర్యవేక్షణలోనే పాకిస్తాన్ ఆర్మీ నడుస్తుంది, అది వాస్తవం కూడా. అందుకనే ఉగ్రదాడి జరగగానే మేము ఖండిస్తున్నాం, వాళ్ళని పట్టుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం, మాకు దొరికితే భారత్ గొప్ప చెప్తామని చెప్పాల్సింది పోయి భారతదేశంతో యుద్ధానికి కావాల్సినటువంటి సన్నద్ధతని పాకిస్తాన్ కోరుకుంటుంది, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది. ఒక అతను పాకిస్తాన్ పాకిస్తాన్ మంత్రి కాశ్మీర్ మా నరం అంటాడు, ఇంకో పాకిస్తాన్ మంత్రి కాశ్మీర్ మా వెన్నుముక్క అంటాడు. ఇలా భారత్ను రెచ్చగొట్టే పని చేస్తున్నారు. మా దగ్గర నూట ముప్పై అణుబాంబులు ఉన్నాయి అంటారు. ఇలా రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ ఏది ఏమైనా వాస్తవం ఏంటి అంటే పాకిస్తాన్ వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్లో చాలా బిజీగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే గత బంగ్లాదేశ్, గత శ్రీలంక లాగా పాకిస్తాన్ ఉంది. ఒక రకంగా ప్రజలు తిరుగుబాటు చేసి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంట్లో నుంచి తరిమి కొట్టేటువంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి. ఆ పరిస్థితుల నుంచి తప్పించుకునే దానికోసం, తమ పదవుల్ని కాపాడే దానికోసం భారత్తో గిల్లి గిచ్చి తగాదా పెట్టుకుంటుంది పాకిస్తాన్. నిజానికి పాకిస్తాన్ అడక్క తినే పరిస్థితిలో ఉంది. యుద్ధం వస్తే వారం కూడా భారత సైన్యము నిలబడలేదు. కాకపోతే తమ పదవులు కాపాడుకునే దానికోసం, పాకిస్తాన్ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం జరుగుతున్న బెలి బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్, మాకు ప్రత్యేక దేశం కావాలని పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పోరాటాన్ని ఆపటం కోసం ఒక మతపరమైన విద్వేషాన్ని, దేశభక్తితో కూడినటువంటి ద్వేషాన్ని రగల్చడం కోసం పాకిస్తాన్ పాకిస్తాన్లో ట్రై చేస్తూ ఉంది. అందుకే భారతదేశంతో తగాదా పెట్టుకుంటా ఉంది, హిందువుల మీద విషం చెబుతూ ఉంది. అంటే హిందువుల మీద విషం చెప్తే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలంతా ఏకమవుతారు అనేటువంటిది వాళ్ళ ఆలోచన. రెండోది, భారతదేశం మీద విషం చెప్తే పాకిస్తాన్ దేశభక్తి ఉన్న వాళ్ళంతా తమ వెనకాలకు వస్తారనేది పాకిస్తాన్ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ విషయాన్ని నేను డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. పాకిస్తాన్ ఆలోచన ఏంటనేది, యుద్ధం చేసే శక్తి కానీ, సామర్థ్యం కానీ, కెపాసిటీ కానీ పాకిస్తాన్ దగ్గర లేవు. పైగా ప్రపంచం ముందు పాకిస్తాన్ విలనైపోతుంది. పాకిస్తాన్ ఏమనుకుందంటే భారతదేశం కనుక రెచ్చిపోయి తన మీద యుద్ధం ప్రకటిస్తే గల్ఫ్ దేశాలు, ముస్లిం కంట్రీసు, తర్వాత చైనా లాంటి కంట్రీస్ తమకు అండగా వస్తాయి అని అనుకుంది. కానీ రోజు రోజుకి పాకిస్తాన్ బుద్ధి చూసిన వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరికి వెనక్కి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏ గల్ఫ్ దేశం చెప్పండి, సౌదీ అరేబియా చాలా క్లియర్ కట్గా భారతదేశానికి మద్దతు ప్రకటించింది. తర్వాత you UAE ఒకటి మాత్రం కొద్దిగా అటు ఇటుగా ఉంది, సన్నాయి నొక్కులు నొక్కుతా ఉంది. తర్వాత ఇరాన్ భారతదేశానికి సపోర్ట్ ప్రకటించింది. తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్ని పరిపాలిస్తున్న తాలిబాన్లు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మేము ఉంటామని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ లైన్ని ప్రకటించడం జరిగింది. ఈ ప్రపంచంలో ముస్లిం కంట్రీస్ కూడా, అంటే ఇస్లామిక్ ఐడియాలజీని పాటించే దేశాలు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఒకటి రెండు దేశాలు తప్పించి. పాకిస్తాన్ ప్రధానంగా రెండు దేశాల మీద వాళ్ళు పెట్టుకున్నారు ఆశలు. ఒకటి చైనా, రెండోది టర్కీ. ఈ చైనా, టర్కీ కూడా చాలా క్లియర్ కట్గా డైరెక్ట్గా పాకిస్తాన్ని సపోర్ట్ చేసే పరిస్థితులు లేవు అనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. చైనాని మనం దౌత్యపరంగా వేరు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ని సపోర్ట్ చేయకుండా ఏం చేయాలో అవన్నీ కూడా చైనా విషయంలో మనం చేస్తూ ఉన్నాం. చాలా క్లియర్ కట్గా ప్రపంచం నుంచి ఒత్తిడి పెరిగితే చైనా కూడా డైరెక్ట్గా పాకిస్తాన్ని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఒక రకంగా రష్యా చైనాతో మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. పుతిన్ డైరెక్ట్గా చైనా ప్రధానమంత్రికి ఫోన్ చేసి మాట్లా చైనా అధ్యక్షుడికి ఫోన్ చేసి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంది. చైనా ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ వైపు పోకుండా మనం కట్టడి చేయగలుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదానికి ఇది ఫుల్ స్టాప్ పెట్టాల్సిన సమయం, ఉగ్రవాదాన్ని నిర్మూలించాల్సిన సమయం. ప్రపంచం అంతా ఉగ్రవాదం వల్ల నష్టపోతా ఫలిత నష్టపోతా ఉంది. ఇది సరైన సమయం అని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ చేస్తా ఉన్నారు. అయితే మనం మళ్ళా మళ్ళా చెప్తున్నా నేను, డైరెక్ట్గా యుద్ధాన్ని భారతదేశం కోరుకోవట్లేదు. ఆల్రెడీ ఇండైరెక్ట్ యుద్ధాన్ని, రక్తరహిత యుద్ధాన్ని పాకిస్తాన్ మీద భారత ప్రధాని మోడీ ప్రకటించేశారు. దౌత్యపరమైన, వాణిజ్యపరమైన సంబంధాలన్నీ పాకిస్తాన్తో కట్ చేసుకున్నట్టు ప్రకటించారు. సింధు జలాలు పాకిస్తాన్కి పోకుండా కట్ చేస్తున్నట్టు, నిలుపుదల చేస్తున్నట్టు, ఆ ఒప్పందాన్ని సస్పెన్షన్ చేస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. దీని ఫలితంగా ఇప్పటికే పాకిస్తాన్ చాలా ఇబ్బందులు కూరుకుని పోతా ఉంది. సింధు జలాల నిలిపివేత ఫలితంగా ఎనభై శాతం పాకిస్తాన్ భూభాగం ఎడారిగా మారే అవకాశం కనపడతా ఉంది. సాగునీటికి, తాగునీటికి పాకిస్తాన్ ఇబ్బంది పడి అసలే పేదరికంలో ఉంది, అసలే కడు ఇబ్బందుల్లో ఉంది. మనం గోధుమలు ఆపాం, తినటానికి తిండి లేదు. ఒక చపాతీ కోసం పది మంది కొట్టుకునే పరిస్థితి, గెలిచిన వాడు తింటాడు, ఓడినోళ్ళు ఉపవాసం ఉండే పరిస్థితి పాకిస్తాన్ ఉంది. ఇవాళ ఏ రకంగా చూసినా పాకిస్తాన్ చాలా అఘోర పరిస్థితిలో ఉంది అని ఒక రకంగా చెప్పాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మనం సాయం చేస్తే పాకిస్తాన్ ఉగ్రవాదులు సాయం చేసి మన మీదకే రెచ్చగొడతా ఉంది. అందుకని మనం చాలా క్లియర్ కట్ డెసిషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇంకో పక్కగా మన ప్రజల్ని యుద్ధ యుద్ధం కనుక వస్తే సిద్ధం చేయడం కోసం రేపటి రోజున మాక్ డ్రిల్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. రేపు మాక్ డ్రిల్స్ దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలు జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. అన్ని రాష్ట్రాలు కూడా చెప్పడం జరిగింది. పోలీసుల సాయంతో సివిలియన్స్కి, ప్రధానంగా యువత, విద్యార్థులు ఎవరైతే కొంత ఏ యుద్ధ పరిస్థితుల్ని గమనించగలిగి ఎదుర్కోగలిగే పరిస్థితులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మాక్ డ్రిల్స్ నిర్వహించాలి. ఒక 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 రకంగా యుద్ధ విమానాలు కనుక వస్తే ప్రధానంగా హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, వైజాగ్ ఇలాంటి కొన్ని మెయిన్ మెయిన్ సిటీస్లో ఖచ్చితంగా ప్రజలకి శిక్షణ ఇప్పించాలి. యుద్ధ విమానాలు కనుక దాడి చేస్తే ఎలా తప్పించుకోవాలి, బంకలలో ఎలా దాక్కోవాలి, మన ఆస్తుల్ని ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి, ఒక ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఎలా ఎదుర్కోవాలి అనేటువంటిది మన ప్రజలకి భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా, రాష్ట్ర పోలీసు ద్వారా ట్రైనింగ్ ఇప్పించేటువంటి దాన్ని కూడా రేపటి రోజున చెప్పడం జరిగింది. ఇప్పటికే నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. రేపటి మాక్ డ్రిల్స్లో యువత, విద్యార్థులు అందరూ పాల్గొనాలి. ఇది మనం ఖచ్చితంగా మన దేశభక్తిని చాటా చాటుకోవాల్సిన సమయం, మన ఐక్యతను చాటుకోవాల్సిన సమయం. అందరూ కూడా ఎదురుపడ్డప్పుడల్లా నమస్కారాలు చెప్పుకోవడం, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ నైట్లు చెప్పుకోవడం మానేసి భారత మాతాకి జై అని చెప్పేసి చెప్పుకోండి దయచేసి. ఖచ్చితంగా పాకిస్తాన్ ఒంటరైపోతుంది, యుద్ధం చేయగల పరిస్థితులు లేదు. కేవలం మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. పాకిస్తాన్లో ఉన్న ఇంటర్నల్ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకునే దానికోసం బయట దేశంతో, భారతదేశంతో గిల్లి గిచ్చి తగాద పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం రాబోయే కాలంలో ఏం జరగబోతుంది అనేటువంటిది.